9 రోజుల పాటు భక్తుల పూజలు అందుకున్న గణనాథులు నిమజ్జనానికి తరలిపోతున్నారు. దేశవ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. రేపు హైదరాబాద్ నగరంలో గణేష్ నిమజ్జనం జరగనుండగా ఈ రోజు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో నిమజ్జనాలు ఘనంగా జరుగుతున్నాయి. మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం. నల్గొండ జిల్లా కేంద్రంలో జరిగిన గణేష్ నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా మొత్తం 9500 విగ్రహాలను జియో ట్రాకింగ్ ద్వారా గుర్తించారు. చిన్న విగ్రహాలను పట్టణ శివారులోని వల్లభరావు చెరువులో నిమజ్జనం చేస్తున్నారు. 9 అడుగుల కన్నా ఎత్తు ఉన్న విగ్రహాలను నాగార్జున సాగర్ రోడ్డులోని 14వ నెంబర్ మైలురాయి సాగర్ కాలువలో నిమజ్జనం చేస్తున్నారు. నల్గొండ పాత బస్తీలోని గణనాథుణ్ణి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ, నల్గొండ అంటేనే మత సామరస్యానికి ప్రతీక అని, ఇక్కడ హిందువులు ముస్లింలు కలుపుకుని పండుగలన్నింటినీ జరుపుకుంటారని కొనియాడారు.
హిందూ ముస్లిం సోదరులు అందరూ అన్నదమ్ముల్లాగా కలిసి ఉండి పండుగలు చేసుకుంటున్నాం. అదేవిధంగా ఈసారి కూడా ఈరోజు భక్తి శ్రద్ధలతో మీరు పండుగ నిర్వహించుకోవాలని మీకు సూచిస్తూ,
కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వినాయక నిమజ్జన ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటికే కరీంనగర్తో పాటు జమ్మికుంట, హుజూరాబాద్, చిగురుమామిడి, చొప్పదండి, గంగాధర ప్రాంతాల్లో నిమజ్జనానికి ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కరీంనగర్కు సంబంధించి మానకొండూరు చెరువు, కొత్తపల్లి చెరువుతో పాటు చింతకుంట కెనాల్ వద్ద నిమజ్జనం కోసం ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కరీంనగర్ నుంచి నిమజ్జనం చేయడానికి వచ్చిన పలువురు భక్తులు ఏర్పాట్లు బాగున్నాయని సంతోషం వ్యక్తం చేస్తున్నారు.
మాకు ఇక్కడ ఎన్విరాన్మెంట్ చాలా నచ్చింది. ప్రతి ఇయర్ ఇట్లాగే వస్తాము. వచ్చి నిమజ్జనం చేసుకొని మా ఇంటి గణపతిని నిమజ్జనం చేసి వెళ్తాము.
పెద్దపల్లి జిల్లా రామగుండం కార్పొరేషన్ పరిధిలోని రామగుండం, ఎన్టీపీసీ, గోదావరి ఖని, 8 ఇంక్లైన్ కాలనీ తదితర ప్రాంతాల్లో కొలువైన 600కు పైగా గణనాథులను నిమజ్జనం సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా, జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ ఆధ్వర్యంలో ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ములుగు జిల్లా వ్యాప్తంగా 750 గణేష్ విగ్రహాలు ఏర్పాటయ్యాయి. గణేష్ మండపాలు నవరాత్రులోత్సవాలకు సంబంధించి ఆన్లైన్ అయ్యాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా 450 మంది పోలీసు అధికారులు, సిబ్బందితో బందోబస్తు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ డాక్టర్ శబరీష్ వెల్లడించారు. పవిత్ర గోదావరి ప్రవహించే భద్రాచలంలో గణనాథులను నిమజ్జనం చేయడానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. గోదావరి నదీ తీర ప్రాంతంలో నిమజ్జన ఘాట్ల వద్ద భారీ క్రేన్లు, లాంచీలు, బారికేడ్లు, లైటింగ్, సీసీ కెమెరాల పర్యవేక్షణ, తాగునీరు, వైద్య బృందాలు, గజ ఈతగాళ్లు వంటి అన్ని ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద ఈరోజు రాష్ట్రంలో పలు జిల్లాల్లో గణేష్ నిమజ్జనోత్సవం భద్రతా ఏర్పాట్ల మధ్య కన్నుల పండుగగా సాగుతోంది. Bureau report, Doordarshan news.